ప్రపంచానికి విశ్వగురు భారత్ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో భారతదేశాన్ని ప్రపంచ విశ్వగురువుగా తయారు చేయడంలో ఎలాంటి సందేహం లేదని భారతీయ జనతా పార్టీ బనగానపల్లె ఇన్ఛార్జ్ బివి సుబ్బారెడ్డి తెలిపారు. ఈరోజు బీజేపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ఢిల్లీలో బీజేపీ గెలుపు హర్షించదగ్గ విషయమని ఆయన తెలిపాడు. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దేశ రాజధానిలో ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపొందడం ప్రధాని నరేంద్ర మోదీ పాలనతోనే సాధ్యమైందని ఆయన తెలిపారు.
దేశ రాజధానిలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ప్రజలు గుర్తించి ఒక ముఖ్యమంత్రి అన్నా హజారేని అడ్డం పెట్టుకొని నేను స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందిస్తాను, నీతివంతమైనటువంటి పరిపాలన అందిస్తానని చెప్పేసి ఢిల్లీ రాజధానిలో వారికి పట్టం కడితే ఈరోజు వందల కోట్ల రూపాయలతో స్కాములు చేసి సంపాదించి దాదాపుగా ఆయన ఉంటున్నటువంటి నివాసంలో నలభై ఐదు కోట్ల రూపాయలతో ఆ నిజాయితీపరుడు ఇల్లు కట్టించుకుని ప్రజలు సొమ్మును దోచుకున్నటువంటి ఘనత ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్కి దక్కుతుంది. తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే భారతదేశ ప్రజలు ఈరోజు మన దేశ ప్రధాని ఆస్తుల విలువ కేవలం ఆరు నుంచి ఏడు కోట్లు. అలాగే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయం ఒకటే, యావత్ భారతదేశంలో ఒకటే చట్టం ఉండాలి, ఒకటే రాజనీతి జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా సమన్వయమైనటువంటి న్యాయం జరగాలన్నదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఈ దేశంలో రాబోయే కాలంలో ఎక్కడ, ఏ రాష్ట్రంలో, ఏ గలీలో ఎలక్షన్లు జరిగితే ప్రజలు చైతన్యవంతులైనారు. దాదాపుగా ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువులలో ఈరోజు ఒకటే కోరిక, నా ఈ భారతదేశాన్ని కాపాడగలిగేటువంటి స్తోమత, స్థాయి ఒక భారతీయ జనతా పార్టీకే ఉంది. ఒక నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే ఈ యొక్క భారతదేశం అన్ని కులాలకు, అన్ని మతాలకు సమన్వయమైనటువంటి న్యాయం జరిగేది అని ఒక ప్రతి ఒక్క పౌరుడిలో, ఒక హిందువులోనే కాదు, ముస్లింలలో, క్రిస్టియన్లో, ప్రతి ఒక్కరిలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరం సుఖపడాలి అంటే దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలి. బాధ్యతలో భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశంలో ఎదగాలన్న సంకల్పం ప్రతి ఒక్కరిలో పడింది. ఎందుకంటే పక్కనున్నటువంటి బంగ్లాదేశ్లో పరిస్థితి అన్నమో రామచంద్ర, పాకిస్తాన్ పరిస్థితి దుర్భరమైన జీవితం ముస్లిమ్స్ అది. మరి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తున్నారు తప్ప భారతదేశంలో ఏ ముస్లిం కానీ, ఏ క్రిస్టియన్ కానీ, ఏ హిందువు కానీ ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ ఈరోజు దామోదర దాస్ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో దుర్భిక్షం లేనటువంటి అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆహారాన్ని అందిస్తూ సమన్వయమైనటువంటి పరిపాలన, సముచితమైనటువంటి అందరికీ కూడా స్థానాలు కల్పిస్తూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలియజేసేది భారతీయ జనతా పార్టీ బనగానపల్లె కన్వీనర్గా గుర్తుంచుకోండి, రాబోయే కాలంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి గెలుస్తుంది.